ఈ ఏరియాలో మన తెలుగు వారు ఎక్కువ ఉంటారు. జారా అంటారు. డ్రైవర్ కానీ, నార్మల్గా బయట పనిచేయడం కానీ, కదమాలు కానీ అన్ని విధాలుగా ఇక్కడ ఉంటారు. మన తెలుగు వాళ్ళు ఎక్కువ ఇక్కడ ఉండేది జహారా ఓల్డ్ సిటీ. ఇది కువైట్లో ఓల్డ్ సిటీ అన్నట్టు. స్టార్టింగ్ అయింది ఇక్కడనే, ఇక్కడనే కువైట్ స్టార్ట్ అయింది అన్నట్టు.
నమస్తే అన్న, మనం కువైట్లో ఉన్నాం తెలిసే కదా. కువైట్లో జహారా ఏరియా, జహారా ఏరియా అంటే ఓల్డ్ సిటీ అన్నట్టు. కువైట్ ఫస్ట్ ఇక్కడనే పుట్టింది, ఇక్కడనే ఉన్నట్టు. ఇక్కడ నుంచి మళ్ళీ అక్కడికి మాలియా అని చెప్పేసి, ముర్గాబ్ అని చెప్పేసి అటు సిటీ మారింది. ఈ ఏరియా రావడానికి చాలా మంది భయం పడతారు, ఎందుకంటే ఈ ఏరియా కొద్దిగా భయానక ఉంటుంది. ఈ ఏరియాలో మన తెలుగు వాళ్ళు కూడా ఎక్కువ ఇక్కడనే ఉంటారు. డ్రైవర్ చూపిస్తారని ఎలా ఉంటుందో.
అయితే ఇవి కొద్దిగా పెద్ద జమ్యాలు కువైట్ జమ్యాలు అంటే పెద్ద మార్కెట్లు అన్నట్టు. జహారా ఏరియా అంటే మన లాస్ట్ కువైట్లో ఫస్ట్ పుట్టింది, పెరిగింది మొత్తం ఇక్కడ నుంచి అన్నట్టు. ఇదే ఏరియా మొత్తం. ఇవన్నీ కనబడుతున్నాయి కదా, ఓల్డ్ సిటీ అన్నట్టు. మీ కువైట్లో ఓల్డ్ సిటీ అంటారు. అంతా ప్రతి ఒక్క ఐటెం దొరుకుతుంది అన్నట్టు. ఎక్కువ కువైట్ వాళ్ళు ఎక్కువ ఎంజాయ్ చేయడానికి కానీ ఏ విధంగా ఇక్కడనే ఉంటారు చాలామంది. అంటే మన ఇక్కడనే ఎక్కువ ఉంటారు అన్నట్టు అంతే.
ఏమవుతుంది అంత జహరాదే అన్నట్టు. అంత యూరేక్ అని అది ఎక్కడ ఉండదు, మా జహరా మాత్రమే ఉంటుంది చూడండి.
చెప్పాను కదా, మెకానిక్ షాప్లు అయినా సరే, మన హోటల్స్ అయినా కానీ సరే, మన జమ్యాలైనా సరే, ఏ విధంగా అయినా సరే అన్ని విధాలుగా ఈ చోట్ల ఇక్కడ అన్ని అవైలబుల్గా ఉంటాయి. ఎందుకంటే ఈ ఏరియా బాగా పాతది అన్నట్టు. ఎగ్జామ్ ఎట్లా అంటే స్టార్టింగ్ కోవిడ్ స్టార్టింగ్ ఎప్పుడైందో అప్పటి నుంచి ఈ ఏరియా ఉన్నట్టు. ఈ ఏరియా రావాలంటే చాలా మందికి ఇది ఉంటుంది, ఎందుకంటే బాగా ఇది భయాన్ని కూడా ఉంటుంది అన్నట్టు. కానీ నెంబర్ 1 ఏరియా, ఈ ఏరియాలో ప్రతి ఒక్కరు ఉంటారు. మన తెలుగు వాళ్ళ ఏరియా అన్నట్టు ఇది కూడా ఒకటి. ఎందుకంటే మన తెలుగు వాళ్ళు చాలామంది.
ఇది ఒకప్పుడు పెద్ద థియేటర్ అన్నట్టు, ఇప్పుడు అయితే ప్రజెంట్ బంద్ అయిపోయింది కదా చూడండి.
లైట్లు ఉన్నాయి కదా, నైట్ లైటింగ్ మస్తు వెదరిగా బాగుంటుందండి. ఇవన్నీ హోటల్స్ అన్నట్టు అంతా చూడండి. దువర్ అంటే, దువర్ అంటే మన రౌండ్ బోర్డ్ అంటారు కదా, రౌండ్ బోర్డ్ మధ్యలో బిల్డింగ్ ఈ విధంగా అన్ని విధాలుగా ఉంటాయి అన్నట్టు. మన లైట్ కానీ అన్ని విధాలు చూడండి, మీకు కనబడుతున్న బస్సులు కానీ ఈ విధంగా అన్ని చాలా అవైలబుల్గా ఉంటాయి, బాగుంటాయి ఇక్కడ కూడా. ఇవన్నీ కొత్త కొత్త బిల్డింగ్, ఈ మధ్య బిల్డింగ్ పెట్టారు. అప్పుడే ఇంతకుముందు స్టార్టింగ్లో కోవిడ్లో అప్పుడు ఏం లేకుండా ఈ మధ్య చాలా ఈ విధంగా పెద్ద పెద్ద బిల్డింగ్లు జమ్యాలు ఈ విధంగా కట్టారండి చూడండి. కువైట్లో ఈ విధంగానే బిల్డింగ్లు ఇవి ఉంటాయండి చూడండి. మన ఇంటికాడ వెరైటీ డిజైన్ డిజైన్గా ఉంటాయి కదా, ఆ విధంగా ఉండదు. ఒకటే విధంగా ఒకటే డిజైన్ ఉంటుంది చూడండి, ఈ విధంగా ఉంటాయి అన్ని డిజైన్లు అన్నీ. Subscribe my videos, please support me. Support మనకు కావాలండి, సబ్స్క్రైబ్.